ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం అయితే ఈ నెల 28న జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశంలో జరగనున్న ఈ కేబినెట్ భేటీలో 2025-26 వార్షిక బడ్జెట్ ప్రతిపాదనలకు ఆమోదం తెలపనున్నారండి. అలాగే శాసనసభ బడ్జెట్ సమావేశాలపై చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారు. అలాగే వివిధ పాలనా సంబంధిత అంశాలపైన ఈ మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. అలాగే ఇక ఏపీ ప్రభుత్వం తీసుకురావాలని ప్రయత్నిస్తున్న వాట్సాప్ గవర్నెన్స్ విధి విధానాలపైన కేబినెట్ చర్చించి నిర్ణయం తీసుకుంటుంది. వీటితో పాటు త్వరలో రాష్ట్రంలో ఈ బడ్జెట్ సమావేశం నుంచి ప్రారంభించనున్న సంక్షేమ పథకాలపైన కేబినెట్లో చర్చించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఈ మంత్రివర్గ సమావేశంలోనే మరిన్ని ఇతర కీలక అంశాలపైన సీఎం, మంత్రులు చర్చించనున్నారు. ముందుగా అనుకున్న ప్రకారం ఏపీ కేబినెట్ భేటీ ఫిబ్రవరి 20వ తేదీన చంద్రబాబు అధ్యక్షతన జరగాల్సి ఉంది. అయితే అదే రోజు న్యూఢిల్లీలో ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఉండటంతో అందువల్ల అయితే ఈ సమావేశం ఈ నెల 28వ తేదీకి అయితే వాయిదా పడిందండి. ఈ సమావేశంలో ఇక ఉద్యోగుల పెండింగ్ బకాయిలపై అయితే చర్చించే అవకాశం ఉంది. ఈ సమావేశం ద్వారా అయితే ఉద్యోగులకు మరిన్ని శుభవార్తలు అయితే అందే అవకాశాలు అయితే ఉన్నాయండి.